మనం ఇప్పుడైతే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాం. ముందుగా గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత క్యారెట్ గోడంబి వేసుకోండి. గోడంబి కొద్దిగా వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోండి. తర్వాత పచ్చ కొబ్బరి తురుముకొని వేసుకోండి. ఇవన్నీ వేగాలి, డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడైతే మన డ్రై ఫ్రూట్స్ అనేవి వేగిపోయాయి. ప్లేట్లోకి అయితే తీసుకుని క్యారెట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ని అయితే వేపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని క్యారెట్ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఒకటిన్నర కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకొని నేనైతే నానబెట్టేసుకున్నా. ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. క్యారెట్ అయితే మంచి కలర్ వచ్చింది. ఇప్పుడైతే ప్లే ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే గిన్నెలో ఒక రెండు కప్పుల దాకా అయితే పాలు తీసుకుంటున్నాను. రెండు కప్పుల దాకా అయితే పాలైతే తీసుకున్నాను. పాలైతే మరగనివ్వాలి కాసేపు. పాలైతే ఉడికిపోయాయి. ఇప్పుడైతే నానపెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. సగ్గు బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే సగ్గు బియ్యాన్ని అయితే ఉడకనిచ్చుకుందాం. సగ్గు బియ్యాన్ని అయితే ఉడకనిద్దాం. ఇప్పుడైతే మనము బెల్లం సిరప్ అయితే చేసుకుంటున్నాము. ఒక గిన్నెలోకి మనమైతే ఏ కప్పుతో అయితే సగ్గు బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సగ్గు బియ్యానికి రెండు కప్పులంత బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. నేనైతే రెండు కప్పులు బెల్లం వేసి కరిగించుకుంటున్నాను. నేనైతే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ఇప్పుడైతే మనము ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఎలక్కాయలు దంచి వేసుకున్నాను. అది తిప్పేసి దేవే తిప్పేయి. ఇప్పుడు మనము సగ్గుబియ్యము ఉడికాయో లేదో చూసుకుందాం ఒకసారి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనము క్యారెట్ అయితే వేసుకుందాము. మనం అయితే వేయించి పెట్టుకున్నాము కదా క్యారెట్, అదైతే వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఇప్పుడైతే మన బెల్లం కరిగి పెట్టుకున్నాం కదా, ఇదైతే కరిగిపోయింది బెల్లం మొత్తం. ఇదైతే మనము పాయసంలోకి అయితే వేసేసుకున్నాము. పాయసం కూడా చాలా బాగా కుక్ అయింది. సిరప్ అయితే ఇందులోకి వేసేసుకుందాం. బెల్లం కరిగించుకున్న సిరప్ అయితే ఇలాగా స్టెయినర్ పెట్టుకొనేసి వడకట్టుకొని వేసుకోవాలి. దీంట్లో దుమ్ము ధూళి ఉన్న వడకట్టేస్తే వడిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాం. సిరప్ వేసాం కదా, అది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
నెయ్యి వేసుకొని కలుపుకోండి ఒకసారి. మన సగ్గుబియ్యము క్యారెట్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవైతే ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ ఆగి సర్వ్ చేసుకున్నాం బౌల్లోకి. ఎంతో టేస్టీగా ఉంటే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి చే నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.